అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai Dinesh creator. ఈరోజు మీరందరూ ఏం టిఫిన్ చేస్తున్నారు? నేనైతే ఉప్మా చేద్దామని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోస్తున్నాను అనమాట. ఆ రోజు ఉల్లిపాయ దోశ ఉల్లిపాయ దోశ ఏం వేస్తాను చెప్పండి. ఇంట్లో వాళ్ళేమో ఉప్మా రవ్వ తెచ్చుకున్నారంటే సరుకుల్లో వచ్చింది కాబట్టి ఈరోజు ఉప్మా చేద్దామని బొంబాయి రవ్వ. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? అప్పుడప్పుడు బొంబాయి రవ్వలు కూడా చేయాలన్నమాట. అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా వేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా ఉండోయ్. టీ అయితే లేచి ఊడ్చి కళజల్లి ముగ్గేసి, నేను చుట్టూ రాగి చెట్టు ఉంది మా ఇంటికాడండి. ఆ రాగి చెట్టు ఆకులు మాత్రం బాగా రాలిపోయాయి మొత్తం. అవన్నీ ఊడ్చి ఎత్తిపోసేసరికి ఈ టైం అయింది. ఒక చుక్క టీ తాగి స్టార్ట్ చేశాను అనమాట ఊడవటం. నేనేలేండి ఊడ్చి ఎత్తిపోసింది. ఇక టిఫిన్ టైం అయింది కదా, టిఫిన్కి ఉప్మా రెడీ చేస్తున్నా. ఎలాగో అన్నీ కలిసి వేసేవి కాబట్టి అన్నీ కలిసే కోసే, కలిపి కోసే, కలిసే కోసే కాదు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఉప్మా చేసేటప్పుడు ఓకే. కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే బాగుంటుంది కానీ కొత్తిమీర దొరకదు ఇక్కడ. కొత్తిమీర కొత్తిమీర. బొంబాయి రవ్వ. వీడియో స్టార్ట్ చేసేటప్పుడు అనుకుంటా ఏదో ఒకటి వాళ్ళ చాలా మాట్లాడాలి అనుకుంటానా, వీడియో స్టార్ట్ చేయగానే ఏం మాట్లాడాలి అని ఆలోచిస్తా, మర్చిపోతా. ఇదనమాట అసలు మ్యాటర్. ఏదో ఒకటి మాట్లాడుతూ సరదాగా పనిచేస్తే మీకు వీడియో చూడాలనిపించిద్ది, మాట్లాడాలంటే మీరు మాట్లాడలేరు కాబట్టి కదా.
ఇదనమాట తకమిక గజిబిజి. అవునండి, అసలు సంగతి మర్చిపోయా. నేను మీ అందరికీ ఒక సంగతి చెప్తాం అనుకున్నా. అదేంటంటే మీ అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు అని అందరూ ముందే చెప్పేస్తారు కదా, నేను అలా చెప్పను. రేపు పండుగ కదా, రేపే చెప్తాను. ముందుగా అడ్వాన్స్గా అలాంటి ఏం వద్దు. రేపు పండగ రేపే కాబట్టి రేపే చెప్తాను నేను. అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు అలాంటివి ఏమీ చెప్పను కాబట్టి రేపు ఉగాది శుభాకాంక్షలు అని రేపే చెప్తారు, ఈరోజు చెప్పను ఫ్రెండ్స్. వన్ ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ కాదు ఉప్మా. కొంచెం ఏమంటారు, వద్దులే, నేను ఏమి అనను, ఏమీ చెప్పను. ఇప్పుడు ఎసరు మరగబెట్టాలి. టమాటా కోసి, పచ్చిమిర్చి కోసి, ఎండుమిర్చి వేసి, తాలింపు గింజలేసి, ముందుగా ఏమంటారు గ్యాస్ పొయ్యి వెలిగించి ఆయిల్ పెట్టి ఇది సరిపోద్దులేండి, ఇది కూడా ఎక్కువే. ఉప్మాలో శనగిత్తలు కూడా ఎత్తే బాగుంటుంది కదండి, కానీ నేను వేయను, ఎందుకో నాకు ఇష్టం ఉండదు ఉప్మాలో శనగిత్తలు. రేపు అందరూ ఉగాది పచ్చడి చేస్తూ బిజీగా ఉంటారు కదా ఫ్రెండ్స్. ఉగాది పచ్చడి టమాటాలు బాగా పండు టమాటాలు ఉంటాయిగా, నాకు చెప్పడం కూడా రావట్లేదు. పండుగి అంటే బాగా కొంచెం బాగా ఎర్రగా పండిన కాయలు, ఇలా కాకుండా అవి అనుకోండి కొంచెం కలరు మారిద్ది ఉప్మా, అయినా బాగుంది. ఉప్మా గట్టిగా లేకుండా కొంచెం ఇట్లుంటే బాగుంటుంది కదా. అదే ఇది చెప్పటం రావట్లేదు, ఇట్లా ఉంటే గట్టిగా కాకుండా బాగుంటుంది తినడానికి. ఓకే, ఉప్మా అయితే ప్రస్తుతానికి రెడీ అయిపోయింది. ఇక వడ్డించటమే ఉంది ఇంట్లో వాళ్ళకి. ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో చట్నీ వేసుకుంటారా పంచదార వేసుకుంటారా అన్నది వాళ్ళ ఇష్టం కదా, అది తర్వాత విషయం అనుకోండి. ఓకే, వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఆహా ఏమి రుచి వినరమై మరచి, తాజా కూరలలో రాజా ఎవరంటే వంకాయే కదా. అవునా కదా ఫ్రెండ్స్, వంకాయే కదా. ఈరోజు మళ్ళీ వంకాయ కూర నీళ్ళల్లో సాల్ట్ వేసి 4 కాయలు కోసేసి ఎందుకో ఒక చిన్న పాట పాడేసి వంకాయల మీద అలా వీడియో తీయాలనిపించింది, తీసేసాను. వాయిస్ గాన బాగాలేదు, చండాలంగా ఉందనుకుంటే రెండోసారి పాట పాడను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. కాబట్టి వంకాయలు చూడగానే ఒక సాంగ్, చిన్న సాంగ్ పాడాను అనమాట. ఈరోజు వంకాయ కూర టమాటాలు వేయొద్దు అనుకుంటున్నా, కానీ ఉప్మాలో కోసిన టమాటా ముక్కలు 4 మిగిలాయి కాబట్టి అందులో ఆ టమాటా ముక్కలు ఇందులో వేసేసి ఈరోజు వంకాయ కూర. ఈ టమాటా ముక్కలు ఉదయం ఉప్మా చేస్తుంటే కొన్ని మిగిలాయి, ఆ కొన్ని వంకాయ కూరలో వేద్దామని ఉంచాను కదా, ఎండుమిర్చి కదా. వంకాయ కూరలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే ఆ కిక్కే వేరబ్బా. అల్లం వెల్లిపాయ, కరివేపాకు, ఉల్లిపాయ, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసి తాలింపు పెట్టి కదా వంట చేస్తూ ఒక పక్క లైవ్లు కన్నిటికి వెళ్ళి లైక్ ఇచ్చి హాయ్ చెప్పి గుడ్ మార్నింగ్ చెప్పి బాయ్ చెప్పి కాస్త కబుర్లు చెప్పి ఒక పక్క ఇలా వంట చేస్తూ అటు నువ్వు వాళ్ళకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అంటే నాకు సైడ్ సపోర్ట్ చేస్తారని కాదండోయ్, నాకేంటో అలా సపోర్ట్ చేయటం ఇష్టం అంతే. యూట్యూబ్ ఛానల్ లేనప్పుడు కూడా అలానే చేశాను. ఈ లైవ్ సంగతి ఈ మధ్య తెలిసిందండి, అదివరకు తెలియలేదు నాకు. నేను కూడా అలా లైవ్ ఇస్తూ ఉన్నా. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా అంతే వచ్చు నాకు ఇక సాంగ్. కూరలో పసుపు ఎక్కువ వేసుకోవాలండి, నేనైతే వేస్తాను అలానే. పసుపు వేస్తే భలే కలర్ఫుల్గా ఉంటుంది కదండి కూర. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో వంకాయ. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది కదా ఫ్రెండ్స్. వంకాయలతో వందనాలు, టమాటాలతో టాటాలు. ఏమంటారు ఫ్రెండ్స్? వంకాయలతో వందనాలు.